KCR పై C B I విచారణకు కారణం హరీశ్ రావు, సంతోషేనని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆరోపించారు. తెలంగాణ మాజీ ఎంపీ సంతోష్, హరీశ్ రావు, మేఘా ఇంజనీరింగ్ వల్లే KCR కు చెడ్డపేరని అన్నారు. KCR జనం కోసం పనిచేస్తే ఆయన పక్కనున్న వాళ్లు సొంత ఆస్తులు పెంచుకునేందుకు పనిచేశారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. హరీశ్ రావు, సంతోష్ తనపై ఎన్నోసార్లు కుట్రలు చేశారన్న కవిత తనపై ఏం మాట్లాడినా నోరు మెదపలేదన్నారు. ఈరోజు KCR బిడ్డగా తానెంతో బాధపడుతున్నానన్న ఆమె హరీశ్ రావు, సంతోష్ వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారని ఆరోపించారు.
ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో KCR గారికి మరక అంటిందంటే మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, హరీష్ రావు గారు ఒకలైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకోరు, మేఘానో బోగానో ఏదో. ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా KCR గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు. బాణం ఎంతసేపు KCR గారి మీద ఉంటుంది. ఈ అవినీతి అనకొండలు బీఆర్ఎస్ పార్టీని ఏదైతే డిస్టర్బ్ చేసిండ్రో వాళ్ళని మాత్రం ఏమన్నారు. ఈ ఇంటర్నల్ అండర్స్టాండింగ్ అనేది ఎక్స్పోజ్ కావాలి. మా నాన్న పరువు పోతే నాకా బాధ, మీకా? మీకు పైసలు కావాలి కదా, మీకు పేరుతో నేను పని. ఇంకా కూడా ఇటువంటి వ్యక్తుల్ని దూరం పెట్టుకోకుండా ఉంటే ఇక KCR గారి మీద C B I case వేసేటటువంటి స్థాయికి వచ్చినాక ఏం పార్టీ ఉంటేంది పోతే. ఊ అంట అంటే నా దగ్గర పైసలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, సోషల్ మీడియాలు ఉన్నాయి, ఏటు పడితే అటు మాట్లాడతామంటే తోలు తీస్తాం చెప్తున్నా నేను, గీత గీసుకుంటాం.